ఒకటో తారీఖు వచ్చిందంటే మిడిల్ క్లాస్ వెన్నులో వణుకు. పాలవాడి దగ్గర నుంచి ఇంటి ఈఎంఐల దాకా ఒకటే దంచుడు బాదుడు. రెండో తారీఖు నుంచి మళ్ళీ అవే బిత్తర చూపులు. కానీ ఈసారి మిడిల్ క్లాస్ కు క్లాస్ గా ఉండేలా కేంద్రం చర్యలు తీసుకుంటోంది. మొన్నటికి మొన్న పన్నుపోటు తగ్గించింది. ఇప్పుడు నడ్డి విరుస్తున్న వడ్డీల భారం తగ్గించింది. ఇంతకు ఇలా వరుసపెట్టి శుభవార్తలు దేనికి సంకేతం? ముందుంది ముసళ్ల పండుగ లేక సంబరాల పండుగనా? ఇప్పటికే డాలర్ దెబ్బకు రూపాయి బక్క చిక్కిపోయింది. మరోవైపు ట్రంప్ సుంకాలంటూ ఆంక్షల కొరడా పట్టుకొని తిరుగుతున్నాడు. నిజంగా పన్ను భారం, వడ్డీల భారం మధ్యతరగతికి ఉపశమనాన్ని ఇస్తాయా? లేక బక్క చిక్కిన రూపాయితో పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో మధ్యతరగతికి మళ్ళీ చుక్కలు కనిపిస్తాయా?
ఆనందాన్ని ఎవరు కోరుకోరు? కానీ ఎంత మూల్యానికి? వచ్చే రూపాయితో ట్యాక్స్ కట్టాలి, ఇంటి రెంట్లు భరించాలి, నిత్యావసరాలు కొనాలి, పిల్లల చదువులకు పెట్టాలి, మధ్య మధ్యలో రోగం వస్తే ఆస్పత్రులకు దోచిపెట్టాలి. ఇలా వచ్చే అరకొర సంపాదనతో మధ్యతరగతి జీవి అమ్మో ఒకటో తారీఖు అనే పరిస్థితి. తడిసి మోపెడవుతోన్న ఖర్చులతో అప్పులు పెనుభారంగా మారి మధ్యతరగతి ఇంకా దిగువ తరగతిలోకి పోతోంది గాని ఎదుగు బొదుగు లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న తీరుగా మారిపోయింది. మిడిల్ క్లాస్ కష్టాలను గమనించిన కేంద్ర ప్రభుత్వం వారికి ఊరట ఇచ్చేలా ఏ బడ్జెట్లో చూపని తెగువను రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో చూపించింది. పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్ అంటూ ఫిబ్రవరి ఒకటిన వరాల జల్లు కురిపించింది. దీంతో మిడిల్ క్లాస్ ఫుల్ ఖుషి అయింది. అసలు భారతదేశం ఎకానమీ గతంలో ఎక్కువ సేవింగ్స్ మీద ఆధారపడి ఉండేది. పోపుల డబ్బా, పొదుపు సంఘాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, పోస్టాఫీసులు, రికరింగ్ డిపాజిట్ల మీద ఆధారపడి తమకొచ్చే రూపాయిని భద్రంగా దాచుకునేది. అంటే పొదుపు అనేది మిడిల్ క్లాస్కు ఆయువు పట్టు. కానీ మారిన ప్రపంచీకరణతో పొదుపు జీరో అయ్యి స్పెండింగ్ చేయడమే హీరోయిజంగా మారింది. అంటే ఎంత ఖర్చు పెడితే అంత బూస్టప్ మన భారత ఎకానమీకి ఇచ్చినట్టు అన్నట్టుగా మారింది సిచ్యువేషన్. మామూలుగా బడ్జెట్లో నిర్మలా సీతారామన్ ప్రకటించిన వరాలతో మార్కెట్లోకి లక్ష కోట్ల రూపాయలు రాబోతున్నాయి. అంటే పన్నుపోటు తగ్గించడంతో ఈ డబ్బంతా ఇప్పుడు మిడిల్ క్లాస్ దగ్గర ఉండబోతోంది. కొత్త పన్ను విధానంతో ఆదా అయిన పన్ను డబ్బును ప్రజలు ఖర్చు, పొదుపు, పెట్టుబడి కోసం ఉపయోగించుకోగలుగుతారు. ఫర్ సపోజ్ పన్నెండు లక్షల ఆదాయం ఉన్నవారు ఎనభై వేల వరకు ప్రయోజనం పొందుతారు. పద్దెనిమిది లక్షలుంటే డెబ్బై వేలు, ఇరవై ఐదు లక్షల ఆదాయం ఉన్నవారు ఏకంగా లక్షా పదివేల వరకు ప్రయోజనం పొందుతారని స్వయంగా ఆర్థిక మంత్రే ప్రకటించారు. సో కొత్త పన్ను విధానం అమల్లోకి రాగానే దాదాపు లక్ష కోట్ల రూపాయలు మార్కెట్లోకి రానుంది. ఈ లక్ష కోట్లు ఐటీకొచ్చే ఆదాయం అయినా ప్రభుత్వం మిడిల్ క్లాస్ కోసం ఈ ఆదాయాన్ని తగ్గించుకుంది. ఈ నిర్ణయం వల్ల ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుంది.
నెలకు దాదాపు తొమ్మిది వేల వరకు ఆదా అవుతున్న సొమ్ముతో ప్రజలు electronics, real estate, holiday trips, వాహనాల్లాంటి వంటివి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఇరవై ఐదు లక్షల ఆదాయం ఉన్నవారు లక్షా పదివేల ప్రయోజనం పొందితే నెలకు తొమ్మిది వేలకు పైగా మిగులుతుంది. ఈ మొత్తం హోమ్ లోన్స్ కోసం వినియోగిస్తే ప్రతి నెల తొంభై లక్షల ఇళ్లకు ఈఎంఐ కింద కట్టేందుకు అవకాశం ఉంటుంది. ఇలా లెక్కలు వేసుకుంటూ మధ్యతరగతి భవిష్యత్తుపై మరిన్ని ఆశలతో ముందుకు అడుగులేస్తుంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చి మిడిల్ క్లాస్ ఆశలను అడియాసలు చేసేలా ట్రేడ్ వార్కు తెరలేపాడు. ఆ దెబ్బకు మన రూపాయి వెలవెల్లాడిపోయింది. చరిత్రలో ఎన్నడూ లేనంత కనిష్ట స్థాయికి రూపాయి పడిపోయింది. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఏడు పాయింట్ రెండు సున్నాకి పడిపోయింది. డాలర్ బలపడ్డంతో మన రూపాయి విలువ తగ్గడంతో ఏ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పన్నుపోటు తప్పించిందో ఆ లక్ష్యం నెరవేరేలా కనిపించలేదు. ఎవరి కళ్లలో ఆనందం చూడాలని మోదీ సర్కార్ భావించిందో వారి కళ్లలో మళ్లీ ఆందోళన కనిపించింది. మరి ఎలా మిడిల్ క్లాస్ జీవనాన్ని మెరుగుపరచాలని మదనపడింది? ఈ నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక వడ్డీ రేట్లను తగ్గించింది.
ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్స్ ఏడు లక్షల నుంచి ఒక్కసారిగా దాన్ని tax exempted, totally exempted limit పన్నెండు లక్షలకు పెంచడం. ఎందుకంటే బేసిక్గా దీనివల్ల, ఈ పెంపు వల్ల లక్ష ఇరవై వేల కోట్లు అంటే లక్ష కోట్ల కంటే మించి గవర్నమెంట్కి ఆదాయం తగ్గుతుంది. అంటే ఈ డబ్బంతా కూడా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ల చేతుల్లో ఉంటుంది, పబ్లిక్లో ఉంటుంది. సో పబ్లిక్లో ఉండటం వల్ల బేసిక్గా అర్బన్ పాపులేషన్లో ఉంటుంది. అర్బన్ పాపులేషన్లో ఉండటం వల్ల మళ్ళీ అర్బన్ కన్సంప్షన్ ఎక్కువయ్యి ఎకానమీకి వెన్నుదన్నుగా ఉంటుంది అని చెప్పేసేసి అది అని ఉద్దేశం బేసిక్గా ఈ విధంగా చేయటానికి కారణం.
ఆర్బీఐ రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు అంటే సున్నా పాయింట్ రెండు ఐదు శాతం మేర తగ్గించింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను Reserve Bank governor Sanjay Malhotra వెల్లడించారు. ఆర్బీఐ గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన తొలి సమావేశంలో వడ్డీ రేట్లను తగ్గించడం గమనార్హం. గడిచిన ఐదేళ్ల కాలంలో తొలిసారి రెపో రేటును తగ్గించింది ఆర్బీఐ. దీంతో రెపో రేటు ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి దిగొచ్చింది. రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించిన క్రమంలో ప్రస్తుతం ఉన్న రేటు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి దిగొచ్చింది. అలాగే రెండేళ్ల తర్వాత వడ్డీ రేట్లను సవరించడం ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై మూడు నుంచి కీలక పాలసీ రేట్లను రిజర్వ్ బ్యాంక్ యథాతథంగా కొనసాగిస్తూ వస్తోంది. అలాగే ఐదేళ్ల తర్వాత రెపో రేటు తగ్గించింది. కీలక పాలసీ రేటు తగ్గడంతో వివిధ రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశముంది. ఇక భారత జీడీపీ వృద్ధి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ ఏడు శాతంగా ఉంటుందని అంచనా వేసింది. అలాగే ద్రవ్యోల్బణం రేటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి పరిమితం కావచ్చని అంచనా వేసింది.
Always four to five percent inflation ఎకానమీకి ఒక టానిక్లా పనిచేస్తూ ఉంటుంది. సో అందుకని ఆ లెవెల్లో మెయింటైన్ చేయటం. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు క్రెడిట్ ఆఫ్టేక్ తక్కువ తక్కువ తక్కువైంది, క్రెడిట్ డిపాజిట్ గ్రోత్ తక్కువగా ఉన్నాయి. సో డిపాజిట్ గ్రోత్ తక్కువ ఉన్నా కూడా వడ్డీ రేట్లు కొంచెం తగ్గించడం కారణం ఏంటంటే క్రెడిట్ ఆఫ్టేక్ పెంచడానికి. క్రెడిట్ ఆఫ్టేక్ పెంచితే మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ గ్రోత్ ఎక్కువ అవుతుంది.
రెపో రేట్లు తగ్గడం వల్ల బ్యాంకులకు తక్కువ వడ్డీకే రిజర్వ్ బ్యాంకు నుంచి రుణాలు అందుతాయి. దీంతో బ్యాంకులు కస్టమర్లకు ఆ బెనిఫిట్ అందిస్తాయి. కస్టమర్లకిచ్చే రుణాలపై వడ్డీ రేట్లను తగ్గిస్తాయి. పర్సనల్ లోన్స్, గృహ రుణాలు, వెహికల్ లోన్స్ వంటి వాటిపై వడ్డీ రేట్లు తగ్గుతాయి. దీంతో నెలవారీ ఈఎంఐలు తగ్గుతాయి. ఇది మధ్యతరగతి ప్రజలపై భారాన్ని తగ్గిస్తుందని ఆర్థిక నిపుణుల మాట. అలాగే పతనమవుతున్న రూపాయి విలువను మరింత పడిపోకుండా ఆర్బీఐ చర్యలు తీసుకున్నట్లయింది. అలాగే నిత్యావసర ధరలు కూడా తగ్గే అవకాశముంది. ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచితే ఆటోమేటిక్గా ధరలు తగ్గుముఖం పడతాయి. రూపాయి బలపడే అవకాశముంది. దీంతో బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గిపోవడంతో పాటు బంగారం, వెండి ధరలు కూడా తగ్గుముఖం పడతాయి. ఇక నిత్యావసరాల ధరలు స్టేబుల్గా ఉంచే అవకాశం ఉంది. మొత్తానికి పన్నుపోటు తగ్గించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే కీడెంచి మేలెంచమన్నారు పెద్దలు. పన్ను తగ్గిందని ఆనందపడేలోపు ఆ ట్రంప్ వచ్చి రూపాయిని ఓ పోటు పొడిచాడు. రూపాయి మరింత దిగజారింది. దీంతో మధ్యతరగతికి పన్ను ఆదా అంటూ పడ్డ ఆనందం కాసేపటికే ఆవిరయ్యాయి. మళ్లీ కేంద్రమే ఆర్బీఐ రూపంలో మరో బూస్టర్ డోస్ ఇస్తూ వడ్డీ రేట్లు తగ్గించింది. వడ్డీ నడ్డి విరిగేలా ఆర్బీఐ కీలక నిర్ణయాలు తీసుకుంది. మరి ఈ ఆనందమైనా ఉంటుందా ఊడుతుందా అన్న సందేహం మధ్యతరగతి జీవుల్లో కనిపిస్తోంది.